Welcome to Prabhat News. Telangana media అకాడమీలో ఓ వినూత్న మార్పు వచ్చింది. డిజిటల్ మీడియాను గుర్తించే ఆలోచనలో మీడియా అకాడమీ ఉన్నట్లు సమాచారం. Tsmf - TMA ఆధ్వర్యంలో డిజిటల్ మీడియా జర్నలిస్టులకు శిక్షణ తరగతులు నిర్వహించడం చూస్తుంటే కొంత మార్పు వచ్చినట్లు అనిపిస్తుంది. ఆ క్లాసులకు dmju నుంచి ఇరవై రెండు సభ్యులు హాజరు కావడం జరిగిందన్నారు. మొదటి దఫాలో యాభై మందికి మాత్రమే క్లాసులు చెప్పారు.
తెలంగాణ మీడియా అకాడమీ సామాజిక మాధ్యమాలపై ఒక్కరోజు శిక్షణ తరగతులు చాపెల్ రోడ్డు నాంపల్లిలోని అకాడమీ భవన్లో శనివారం నాడు నిర్వహించారు. మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాసరెడ్డి తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ సోషల్ మీడియా సమాజంలో క్రియాశీలకంగా అత్యంత ప్రాధాన్యతగా కలిగి ఉందని అన్నారు. రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి అరవై మంది సోషల్ మీడియా జర్నలిస్టులు తరగతులకు హాజరయ్యారన్నారు. ఈ శిక్షణ తరగతులలో ప్రముఖ మీడియా నిపుణుడు మాడభూషి శ్రీధర్ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ఉపయోగాలను వివరించారు. సీనియర్ జర్నలిస్టు ఎడిటర్ కె శ్రీనివాస్ భాషా దోషాలు అనే అంశంపై ప్రసంగించారు. ఉడుమల సుధాకర్ రెడ్డి డిజిటల్ మీడియాలో వాస్తవాలు ధృవీకరణ అనే అంశంపై ప్రసంగిస్తూ డిజిటల్ టూల్స్ ఉపయోగాలపై అవగాహన కల్పించారు. సీనియర్ జర్నలిస్టు గోవిందరెడ్డి నేర వార్తలు అనే అంశంపై బోధించారు. ముగింపు కార్యక్రమంలో గౌరవ అతిథిగా పాల్గొన్న సీనియర్ జర్నలిస్టు పాయం యాదగిరి సామాజిక పద్ధతులు, వ్యవసాయ, ఆర్థిక భూములు, నదులు, అటవీ ఉత్పత్తులు మొదలగు అంశాలను విశ్లేషంగా సమగ్రంగా వివరించారు. అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి జర్నలిజం చట్టాలు, వృత్తి ప్రమాణాలు అనే అంశంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మీడియా అకాడమీ కార్యదర్శి Nagulapalli Venkateswararao, Telangana social media forum convener Karunakar Desai తదితరులు పాల్గొన్నారు.